ఈ పిల్లోని కొడుక అయిపోయా ఈ పిల్లోడు నీ కొడుక అని అడుగుతున్నావు నీ డౌట్ ఎందుకు వచ్చింది సావిత్రి వస్తా వస్తా ఏ సావిత్రి నువే పిలిచారండీ విలువ పోతే రావా విలువ రావా ఏ తమ్ముడు చెప్పు ఇదేంటి ఇదేంటి మిచ్చరు ఇదేంటి మిక్చర్ ఇది చిప్స్ నువ్వు కరెక్ట్ గా చెప్పావు మరి నీ నీకు డౌట్ అడిగిన ప్రశ్న సమాధానం చెప్పు నీకు డౌట్ వచ్చాను ఈవడం మన కొడుకండి మన మరి మన కొడుకు అయితే ఇతనికి డౌట్ ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది చెప్పు ఈవడం మన కొడుకానండి తల్లివి నువ్వేనే తండ్రి నేనా కాదు అది చెప్పు చెప్పు చెప్పా నువ్వు డౌట్ అడిగింది నువ్వే వాగుతున్నావు చెప్పు ఆగవే ఎక్కడికి వెళ్తావు ఎక్కడికి వెళ్తావే నువ్వు ఏంటి మీరేంటి సినిమా చూస్తున్నారు ఇక్కడ వేట్రాట్ర వాగుతున్నావు ఏంటి నిలబడి టీవీ సీరియల్ చూస్తున్నారా ఇక్కడ ఎవడి మూడు బిళ్ళ పరదే ఎక్కడికి వెళ్ళావే ఎక్కడ దాకున్నావు నువ్వు సంపాస్తాను నా బిడ్డకి తండ్రిని నేనా కాదా నా బిడ్డకి తండ్రి ఎవడు ఏంట్రా తలుపులేసుకున్నారు మన దెబ్బండి అంతే అమ్మా ఇంకో చెప్పే ఇక్కడ దాక్కుంటే కనుక్కోలేని అనుకున్నావా వంగింది చాలు కానీ ఏం ఆలోచించా ఈ అవమానం దారుణ నేను సహించలేను మానమే ధనంగా బ్రతుకుతున్న ఒక నిఖార్సై మగ అమ్మ ఓ కులట మెయిన్ రోడ్డు మీద అది అందరు ముందు అందులో నీ పెళ్ల ముందు ఒక్కటి పిచ్చింది అంటే శుక్రవారం మార్నింగ్ పరమ దరిద్రం ఉంది అప్పుడు పోదు అంటే నిండు నూరేళ్ళ నా జీవితానికి మీరు అసలు ఊరుకో మామా ఏదో ముచ్చట పడి కొట్టిందే అనుకో ఆ మాత్రానికి చచ్చిపోవాలా ఏంటి తల్లుడు మామూలుగా కొట్టింది కాబట్టి సరిపోయింది అదే పడుకోబెట్టి మీద కూర్చుంటే చచ్చిపోయి ఉండేవండి లాగిపెట్టి నువ్వు కూడా చేసింది అది అసలు ఎలా ఉంది అనుకున్న ఆడ మైక్ టైసన్ ఉంది అది ఇచ్చిన పంచి కళ్ళు బయర్లుగా మీకు తెలుసా ఇప్పుడు నువ్వు కొట్టే పంచికి ప్యాంట్ కి ఆ రాక్షసి కళ్ళు బయర్లు కమ్మాలి జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడవాలి శవాశలుడు ఇప్పుడు నువ్వు నాకు ఫ్రెండ్ అనిపించావు నేనేం చేయాలి చెప్పు నిన్ను పది మందిలో కొట్టిన ఆడది జీవితంలో ఇంకెప్పుడు తలెత్తుకోవడానికి వీల్లేదు నువ్వు వెంటనే వెళ్ళి దాని శీలాన్ని లాక్కొచ్చాయి ఊరుగా బా శీలం అంటే ఆరేసిన చీర అనుకున్నావు మోలేసిన చీపురు అనుకున్నావు సట్టుకుని సంకలాట్టుకు వచ్చేయడానికి అది కష్టం కానీ ఇంకొక ఐడియా చెప్పు అంటే ఏంట్రా మా రాంబాబు గారికి అంత కెపాసిటీ లేదని లేకపోతే రేపు చేసే మ్యాటర్ లేదని వాడు నికార్సిన ఫుల్ బాటిల్ రా ఒరే రాంబాబు నువ్వు వెంటనే వెళ్ళి ఆ శ్రీకన్న శీలంతో ఆడుకో అవసరం అయితే మేము కూడా హెల్ప్ చేస్తాం థ్యాంక్స్ ఆ మీరు కోఆపరేట్ చేస్తానంటే నేను వెళ్ళి దాన్ని రేప్ చేసి ఎస్ ఆ రేప్ మన పురుష జాతికి ఎస్ నేను అంకితం చేస్తా సభ ఏం చేస్తాడ ఏంటో ఫైట్ ఏంటి మామా పిచ్చి మహవేశం చూస్తావు దూకు ఇవాళ నీ బ్యాటింగ్ కి సచిన్ షాక్ అయిపోవాలి మంచి నిద్రలో ఉంది నిద్ర లేచేసరికి రెచ్చి పో ఏ కయ్యానికైనా బియ్యానికైనా సమ్మబుజ్జి కావాలి మ్యాచ్ అయిన తర్వాత ఒక సైడ్ కాదు టూ సైడ్స్ ఉంటేనే రంజుక్కు వెళ్తా దూకుతా మీరు ఇక్కడే ఉండండిరా చం లే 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 శ్రీ కన్యా లేస్తావా లేపమంటావా నువ్వు లేస్తావా నన్ను లేపమంటావా చనార్ బై ఏంటి టైంలో వచ్చా

నిన్ను రేప్ తిరతాను మగ జాతికి అకితన్ చేస్తా నువ్వు భయపడురా చేస్తావా ఎవరు యాడి సారి అడుగుతున్నా ఎవరు కొట్టారో చెప్పు ఎవరు కొట్టారో చెప్పు ఆనికి రెండు చాక్లెట్లు ఇస్తా సావిత్రి నా మంగళ గట్టిది లేకపోతే ఈయన రాత్ర గు అయ్యో రోడ్లో కుమ్మిన పచ్చళ్ళే అలా అయిపోయారు ఏంటండి అదే నాకు అర్థం కావటం లేదక్క ఉదయం నుంచి అడిగి అడిగి నా నోరు ఆరిగిపోయింది కానీ ఈయన నోరు విప్పడం లేదు ఏమండి అక్క వచ్చింది కనీసం ఇప్పటికైనా చెప్పండి కొట్టిన వాడిని అక్క కుమ్మేస్తారు చెప్పండి రాంబాబు గారు అసలు ఏం జరిగింది మీలాంటి మగాళ్ళు ఇలా ఫీల్ అయితే ఎలా అక్క ఉండక నేను వెళ్లి టీ తీసుకొస్తా ఏరా పెళ్ళాన్ని ఏడిపిస్తున్నావని నాలుగు తగిలిస్తే రేప్ చేయడానికి వస్తావా అసలు నిన్ను సంసారానికి పనికి రాకుండా టీ తాగండి చూడండి నట్టుతో బిగించినట్టు చాలా కొట్టింది ఎవరో కాని దబ్బ తెలియకుండా చాలా టెక్నికల్ కొట్టారు ఉండు కొంచెం సరిచయ మా ఆయన్ని ఒక్క నిమిషం నేను సెట్ చేస్తాను కదా ఇప్పుడేం పర్వాలేదు జాగ్రత్తగా ఉంటే అన్ని సర్దుకుంటాయి లేదంటే ఫ్యూజ్ కాలిపోద్ది ఇంట్లో ఉండి పెళ్ళాన్ని పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకో అక్క ఏం చెప్పావా నువ్వే కాలనీకి రానివి నా మాంగా కాపాడావు చాలా థ్యాంక్స్ అక్క వెళ్ళిస్తానమ్మా సరేనకా అద్ది తీసుకోకుండా ఫ్రీగా ఇల్లుచ్చే శ్రీకణ్య లాంటి వనరు ఎక్కడ దొరుకుతుంది అందుకనే కదా శ్రీగజని కాలీ చేస్తున్నారనేది కాలేవరు బాబాయ్ ఎవరిస్ అయినది మాత్రం కాలని కాలి చేయాలా మళ్ళీ మళ్ళీ ట్రై అయితే గజనీ మహమ్మద్ లాగా కాలే ఊరికే మీరు చెప్పిన మాటకి పిచ్చేది లాగా పుల్లట్టు తాగ పెట్టాను ఏదో మేమే తప్పు చేసినట్టు తెగ ఫీల్ అయిపోతున్నాం ఏంటి సర్కస్ చూడడానికి ప్రేక్షకులు వచ్చినప్పుడు పులిని బోన్ లో పెట్టే రింగ్ మాస్టర్ ఆడిస్తాడు నువ్వేం చేసావు నిద్రపోయే బయటకు లాక్కొచ్చావు ఆ సిచ్యువేషన్ లో సర్కస్ లో ఎవడైనా ప్రేక్షకుడు ఉంటాడా కరెక్ట్ కరెక్ట్ నేను నేను ఈ కాల్ని వదిలిపెట్టి పారిపోతా ఇంత సడన్ గా ఖాళీ చేస్తే చుట్టుపక్కల ఉన్న డౌట్ వస్తాయి కాలనీ నుంచి నువ్వు ఖాళీ చేయటం కాదు కాలనీ నుంచి శ్రీకం ఖాళీ చేయించాలి అదే కుదురు ఆ కాలనీ నువ్వు కొంటే కాల్ని కొంటమా అద్దె కట్టడానికి దికానా లేదు కాల్ని ఎలా కొంట ఏ అదృష్ట అదృష్టదేవుతో ఆకాశం నుంచి ఊడిపడి బంగారు బిందెలిస్తే తప్ప బాబా అక్కడే మేడం గారు మీకు ఏమవుతారు ఆవిడెవరో నాకు తెలియదండి రోడ్డు మీద యాక్సిడెంట్ అయి పడి ఉంటే నేనే రక్షించి తీసుకొచ్చాను యు ఆర్ గ్రేట్ ఇంతకీ ఆవిడెవరో తెలుసా వంద కోట్ల ఆస్తికి ఏకైక వారసురాలు జేకే ఇండస్ట్రీస్ అండ్ ఫైనాన్స్ కంపెనీకి ప్రొపరేటర్ పేరు సుందరి దీపి మేడం కరోస్ ప్రోహలోకి వచ్చారు యా బిల్ తినండి మేడం ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపే మున్నది నీకిస్తే ఆనందంగా ఉంటది అరుడు ఆ అరుడు ద రావా రాబా వానికి మహాటెక్వా రా మిమ్మల్ని కాపాడింది ఆ ఈ మాత్రానికే నమస్కారం ఎందుకండి మనిషి అన్న తర్వాత ఆ మాత్రం చేయకపోతే ఇలా యా యా పైగా డబ్బున్న వాళ్ళు మీలాంటి వాళ్ళు సాయం చేస్తే పుణ్యం పురుషార్థం తప్పుతుంది కదా అంతే కా బావా అంతే అంతే విజిటింగ్ కార్డ్ మీరు నేను రేపొచ్చి అబ్బా ఇల్లు పెద్దదే ఖర్చు పెంచొచ్చు ఇదిగో మీ ఇద్దరికి ముందే నేను చెప్తున్నా మేడం గారు డబ్బు ఎంత కావాలని అడిగితే ఫిగర్ నేనే చెప్తా అబ్బాయి సమానంగా పంచుకోవాలి ముందే చెప్తున్నా ఇది చాలా అన్యాయం అసలు కాపాడింది నేను ఓకే తల్లి బిడ్డ అన్యాయం ఒక ఇరవై పర్సెంట్ ఎక్స్ట్రా తీసుకోవాలా అన్నా మిమ్మల్ని సేవ్ చేసిన వాళ్ళు వస్తామని ఫోన్ చేశారు మేడం హలో రండి కూర్చోండి ఎలా ఉన్నారు ఫైన్ ఏం తీసుకుంటా ఎంత ఇచ్చినా తీసుకుంటా అండి ఏంటి ఆలోచిస్తున్నారు అంటే మీ వారు మేడం గారికి ఇంకా పెళ్లి కాలేదు అవును నా మనసుకు నచ్చిన మనిషి ఇంకా కనిపించలేదు ప్రతివాళ్ళు నా ఆస్తిని చూస్తారు కానీ నన్ను అర్థం చేసుకునే మనిషి ఇప్పటి వరకు దొరకలేదు అంతేలేండి మీలాంటి అందగత్తికి మొగుడు దొరకటం అంత తేలిక కాదు అందులోనూ మేడం గారు మనసు చాలా సున్నితమైంది చిన్న విషయాన్ని కూడా బాగా కదా నా దృష్టిలో వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా కలిసే ఉన్నారు అందుకే ఇన్ని తరాలైనా మనకు వాళ్ళు ఆదర్శ దంపతులు నా దృష్టిలో భార్య అంటే మగోళ్లో సగం ఆవిడికి తల్లొప్పిస్తే మనం అమృతాంజనం రాసుకోవాలి ఆవిడికి జ్వరం వస్తే మనం టాబ్లెట్ వేసుకోవాలి ఎక్కడన్నా కాల్తే మనం బర్ణాలు రాసుకోవాలి ఒక్క మాటలో చెప్పాలంటే ఆవిడ అయితే మనం నా దృష్టిలో వైఫ్ అంటే వెలకట్లేని వజ్రం అండి ఆవిడిని ఉద్యోగాలని వంటలని కష్టపెట్టకుండా తోడుగా నీడగా గుండెల్లో గుడి కట్టి రోజు కర్పూర హారతలు ఇవ్వాలండి అదండి నాకు భార్యపై ఉన్న వెరీ గుడ్ చాలా గొప్పగా చెప్పారు ఈ రోజు నుంచి నాకు గుడ్ ఫ్రెండ్స్ చాలా థ్యాంక్స్ అండి ఇస్తే వెళ్ళిపోతాం అవును మీ ముగ్గురులో ఎవరికైనా పెళ్ళైందా వీళ్ళిద్దరికీ కాలేదంటే నాకెలా అవుతుంది నాకు మీరు నాకు ప్రాణదానం చేసిన వ్యక్తులు మీ మాటలు నన్ను చాలా ఇంప్రెస్ చేశాయి అందుకే నేను ఒక డెసిషన్కి వచ్చాను మీ ముక్కుల్లో ఒకళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అయితే మా రాంబాబుని పెళ్లి చేసుకోండి మేడం మా చంద్రాన్ని చేసుకోండి అలా కాదులేండి వీళ్ళిద్దరు ఎవరో ఒకరిని చేసుకోండి ఆహా చాలా గొప్ప ఫ్రెండ్షిప్ అండి మీది మీ ముక్కులు నాకు చాలా బాగా నచ్చారు ఒక వారం రోజుల్లో మీలో ఎవరిని పెళ్లి చేసుకునేది డిసైడ్ చేస్తాను అర్థమైంది కదా ఇక్కడ నుంచి మీ బిహేవియర్ మీద కన్నేసి ఉంచుతాను నాకు నచ్చిన వాళ్ళకి మంచి మార్కులు కూడా వేస్తాను ఏమి నటనలు మీ నటన సినిమా చూస్తే మీ ఇద్దరికి ఆస్కారే ఏంటి నీకు పెళ్ళి అవ్వలేదా అవును నువ్వు మాత్రం ఏంటి రీసెంట్ గానే కదా పెళ్ళింది పెళ్ళవలేదా అంత ఆశులు కూడా నేను రాంబాబు అనుకుంటున్నా రే మీరు ఎన్నెన్న అనుకుంటారా నాకేం భయం లేదు చిట్ట చివరికి సుందరిని పెళ్లి చేసుకునేది నేనే ఆ శ్రీకన్య కాలనీ కొంటాను దాని మీద పగ తెచ్చుకుంటాను అంటే సుందరి నిన్నే పెళ్లి చేసుకుంటుందని మెంటల్ గా ఫిక్స్ అయిపోయావా నా గ్లామర్ మీద నాకు నమ్మకం ఉంది అంత ఎందుకంటే ముందు మన ముగ్గురికి పెళ్ళైందన్న విషయం దొంగల్లాగా ఒకడికి తెలియకుండా ఒకడు సుందరి దగ్గర రివీల్ చేయకూడదు ఇదిగో ముఖ్యంగా రాంబాబు నీకు చెప్తున్నాను నేను చెప్తా ఇది చెప్పచ్చు కదా నీకు కూడా చెప్తున్నాను చెప్పేది అందరుబాబు అని ఉంటారండి ఇలా గొడవలు వస్తాయని మనం